ప్రియాంకని అక్క అక్క అని అమర్దీప్కి పెద్ద బొక్క పెట్టావా, లేదంటే నీ డాక్టర్ చదువు మందలించిందా అంటూ గౌతమ్కి ఇచ్చి పడేసిన నాగార్జున ఎదురు చూసిన వీకెండ్ రాకనే వచ్చేసింది. ఇక హౌస్లో నాగార్జున ఫుల్ ఫైర్లో కనిపించేశారు. ఎదురుగా అన్ని బాటిల్స్ని పెట్టి ఒక్కొక్క బాటిల్ని ఎరగొడుతూ అయితే హౌస్మేట్స్ మధ్యన ఫుల్ రచ్చ చూపించేశారు. ఎవరు నువ్వు ఫాల్ గేమ్ ఆడైతే నీ ఎవిక్షన్ ప్రీ పాస్ని దక్కించుకున్నావు, దాన్నేమంటావు అని ఎవరికి అడిగేసరికి ఇక ఎవిక్షన్ పాస్ నాకు అక్కర్లేదు సార్ అనేసరికి ఇంకా దాన్ని అయితే స్టోర్ రూమ్లో పెట్టడం జరిగింది. అలా ఈసారి ఎవిక్షన్ అయితే ఎవరికి వాడడం లేదు. అలానే గౌతమ్, అర్జున్ వీరిద్దరూ అమర్దీప్ వెనకతల ఎంత బ్యాక్ బిచ్చింగ్ చేస్తారన్న విషయాన్ని కూడా స్పెషల్ వీడియోని ప్లే చేసి అమర్ కళ్ళు తెరిపించడంతో అర్జున్ అంబటి అయితే సారీ చెప్పక తప్పలేదు. అలానే గౌతమ్, నువ్వు కూడా ప్రియాంకకి ఏంటి ఫీవర్ చేద్దాం అనుకున్నావా, లేకపోతే అమర్ పైన పగ తీర్చుకుందాం అనుకున్నావా అంటూ గౌతమ్ చేసిన చేష్టలకైతే ఫుల్ ఫైర్ అయితే అయిపోవడం జరిగింది. ఇలా నాగార్జున అయితే ఈసారి స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడుతూ శివాజీని సైతం వదిలిపెట్టలేదు.